హలో అండి, welcome back to Cook with Swathi channel. Today recipe సొరకాయతో అప్పాలండి. ఈ సమ్మర్లో బయట నుంచి తెచ్చుకునే జంక్ కన్నా ఇంట్లో ఫ్రై ఆయిల్ ఐటమ్ అయినా కూడా పర్వాలేదు. కొంచెం ఎప్పుడో ఒక్కసారి, మంత్కి వన్ మంత్కి ఒక్కసారి పర్వాలేదండి. సొరకాయని తీసుకొని అలాగా తురుముకోవాలండి, గ్రేట్ చేసుకోవాలి. అండ్ ఆనియన్ కూడా పొడుగ్గా కోసుకోవాలి. ఈ సొరకాయని ఆనియన్ దాంట్లోకి యాడ్ చేసేసుకొని ఒక బౌల్లో వేసి దాంట్లోకి పచ్చిమిరపకాయలు అండ్ అల్లము గ్రైండ్ చేసి వేయాలండి ఆ మిక్చర్లోకి, ఆ మిశ్రమంలోకి. ఆ క్లిప్ మిస్ అయింది. దాంట్లోకి బియ్యపిండి. ఈ సొరకాయ తురుములో బాగా వాటర్ వస్తే కనుక కొంచెం వాటర్ పిండేయండి. లైట్గానే వాటర్ వస్తే కనుక ఉంచేయండి, ఎందుకంటే సొరకాయలో ఉండే వాటర్ అంతా పోతే ఆ టేస్ట్ వెళ్ళిపోతుంది. సో కాబట్టి కొంచెమే వాటర్ ఉంటే కనుక ఉంచేయండి దాంట్లోనే. ఆ మిశ్రమంలోకి బియ్యపిండి, ఆ సొరకాయ తురుముకి ఉండే తడికి ఎంత కలిస్తే అంత మీరు బియ్యపిండి యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత దాంట్లో కొత్తిమీర, కరివేపాకు, నువ్వులు కూడా వేసి మంచిగా చపాతీ పిండిలాగా ఇలాగా do prepare చేయండి. ఇది కొంచెం ఒక 15 మినిట్స్ అలా రెస్ట్ ఇవ్వండి. ఈలోపు ఆయిల్ వేసి కాగనివ్వండి. కాగిన తర్వాత పిండిని ఇలా చిన్న చిన్న పార్ట్స్గా తీసుకొని ఒక తడి క్లాత్ మీద, వెట్ కాదు కదండి, తడి క్లాత్ మీద, బాగా తడి తడి కాదండి, కొంచెం తడి వేసి వెట్ క్లాత్ మీద ఇలా చిన్న చిన్న అప్పాలుగా వేసి కాగిన నూనెలో వేయండి. బాగా అతుక్కుపోయేంతగా ఎక్కువ ఎక్కువ అప్పాలు వేయొద్దండి. మాది కళాయి పెద్దది కాబట్టి నేను 4 వేసాను. సో కొంచెం చిన్న చిన్న కళాయిలు అయితే కనుక 1 ఆర్ 2నే వేయండి. ఇక్కడ అవన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేయండి. పిల్లలు ఇష్టంగా తింటారు ఈ సమ్మర్లో. సో ఇలాగా ఇంట్లోనే చేసి పెట్టండి. బయట జంక్ ఫుడ్ ప్రిపేర్ చేయకుండా ఇంట్లోనే ఇలాగ సొరకాయతో చేయండి. సొరకాయ టేస్ట్ ఎంత లేతగా ఉంటే అంత బాగుంటుందండి. ఇలాగ చేసి పెట్టండి, ఎవ్వరూ కాదనరు. ఏ టైంలో అయినా తినచ్చు. Thank you.